ఎల్పి సన్నిధి ఫౌండేషన్ ద్వారా ఆంధ్ర క్రైస్తవ కీర్తన గాన పోటీలు మొదటి అనుబంధం నవంబర్ 23, 24, 25వ తేదీలలో నిర్వహించడం జరిగింది. ఈ గాన పోటీలలో మొదటి దశలో 20 సంవత్సరాల లోపు ఉన్నవారికి, రెండో దశ 20 నుండి 30 సంవత్సరాల లోపు ఉన్నవారికి నిర్వహించడం జరిగిందని ఆసక్తికర సభ్యులు 36 మంది పాల్గొన్నారు. వీరిలో 15 మందిని న్యాయ నిర్ణేతలు సెమీఫైనల్ కు సెలెక్ట్ చేశారు. డిసెంబర్ 2వ తేదీన ఫైనల్ పోటీలు నిర్వహించారు. గెలుపొందిన వారికి ఎల్పి సన్నిధి ఫౌండేషన్ ద్వారా మొదటి బహుమతి 5,000 రూపాయలు పారితోషికం, రెండవ బహుమతి 3,000 రూపాయలు, మూడో బహుమతి 1,000 రూపాయలుగా గెలుపొందిన వారికి బహుమతిగా ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Christian composer, music director doctor BR Henarya హాజరయ్యారు. ఆంధ్ర క్రైస్తవ కీర్తన గాన పోటీలకు నిర్వాహకులుగా ఉండి అన్ని విధాలుగా సహకరించిన సంఘ కాపరులకు, ఆంధ్ర క్రైస్తవ కీర్తన గాన పోటీలకు విచ్చేసిన క్రిస్టియన్ సోదరులకు ప్రతి ఒక్కరికి ఎల్పి సన్నిధి ఫౌండర్ డాక్టర్ లీదియా, నూతన డాక్టర్ మోసెస్ క్రిస్టాఫర్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఎల్ఫీ సన్నిధి ఫౌండేషన్ 2014వ సంవత్సరము మా పాప యొక్క సంస్మరణార్థము ప్రారంభించబడింది. ఆ యొక్క ఫౌండేషన్ ద్వారా ఔత్సాహికులైనటువంటి నవతరంలో ఉన్నటువంటి బాలబాలికలకు, యవనస్తులందరికీ కూడా మరి సాంప్రదాయకమైనటువంటి ఆరాధన గీతాలు నేర్పించాలి, వారు పాడాలి, ఆరాధనలో అవి మా భాగమైపోవాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రారంభించినటువంటి ఒక ఫౌండేషన్. దాని ద్వారా మరి ఈ సంవత్సరము మరి బిడ్డలందరినీ కూడా ఎంకరేజ్ చేయడాని కోసము first prize, second prize, third prize అని అనౌన్స్ చేసి క్యాష్ అవార్డ్స్ ఇవ్వడానికి నిర్ణయం చేసి ఈ మూడు పట్టణాల్లో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలన్నిటికీ మేము ఆహ్వానం పంపినప్పుడు ప్రిలిమినరీస్లో 36 మంది మరి ఔత్సాహికులైనటువంటి గాయని గాయకులు పాల్గొన్నారు. అందులో నుండి రెండు కేటగిరీస్, 19 లోపు ఉన్నవారు, అలాగే 20 నుండి 30 ఉన్నటువంటి వారిని రెండు విభాగాలుగా చేసి వారికి ప్రత్యేకమైనటువంటి ఫైనల్స్ ఈ రోజున నిర్వహించడం జరిగింది. అందులో విజేతలైనటువంటి వారికి మొదటి, 2, 3 బహుమతులు క్యాష్ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది.
ఆ అవార్డ్స్ గెలుచుకున్న వారందరికీ కూడా, అలాగే పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాం. వారిని ప్రోత్సహించి వారికి నేర్పించి ఈ పోటీలో పాల్గొనడానికి పంపించినటువంటి వారి తల్లిదండ్రులను, వారి సంఘ పెద్దలను, వారి సంఘ కాపరులను మేము ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. ఈ కార్యక్రమానికి హైదరాబాద్ నుండి ముఖ్య అతిథిగా ఈ యొక్క పాటలను దాదాపు 300 పాటలు మా ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకంలో ఉన్నటువంటి 300 పాటలను రికార్డ్ చేసి వారు తన స్వంత ఖర్చుతో వీటిని అందరూ నేర్చుకోవాలి అని చెప్పి యూట్యూబ్లో వాటిని అప్లోడ్ చేశారు. వారి యొక్క మరి కృషిని బట్టి మేము వారిని ముఖ్య అతిథిగా ఈరోజు ఆహ్వానించినప్పుడు వారు మా మధ్యలోనికి వచ్చి విజేతలందరికీ కూడా మరి వారి చేతుల మీదుగా, ఇతర విశిష్ట అతిథుల చేతుల మీదుగా, అలాగే ఈ సంఘానికి సీనియర్ సంఘ కాపరిగా ఉన్న రెవరెండ్ డాక్టర్ జీజే నిరంజన్ బాబు గారు మా పాస్టర్ గారి చేతుల మీదుగా వారందరికీ కూడా బహుమతులు మేము ప్రదానం చేశాము. మరి ఈ కార్యక్రమం ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా నిర్వహించాలని చెప్పి మేము కోరుతూ ఉన్నప్పుడు మరి మాకు ఆయా సంఘాల నుండి వచ్చినటువంటి ప్రోత్సాహాన్ని బట్టి సంఘ పెద్దలకు, అలాగే మరి తల్లిదండ్రులైనటువంటి వారికి, పిల్లలందరికీ కూడా మా యొక్క ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.